ప్రెగ్నెన్సీలో తరచుగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయని మీకు తెలుసా? నేను మీ డాక్టర్ ఉదయ్ కీర్తి, SRIAM Ayurvedic Hospitals. రెగ్యులర్గా ప్రెగ్నెన్సీలో మనము యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ చూస్తూ ఉంటాం, కామన్గా జరిగేటువంటి ప్రక్రియ అన్నమాట. ఇది ఏంటి అని అంటే మెయిన్గా త్రీ రీజన్స్ వల్ల వస్తుంది. First hormonal changes. Hormonal changes భాగంగా ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అది ప్రెగ్నెన్సీ మెయింటైన్ చేయడానికి వచ్చేటువంటి హార్మోన్ అన్నమాట. ఈ హార్మోన్ ఏం చేస్తుంది అని అంటే మన బాడీలో ఉండేటువంటి మజిల్స్ అన్నిటిని రిలాక్స్ చేస్తుంది. అలానే యూరినరీ బ్లాడర్ మజిల్స్ కూడా రిలాక్స్ చేస్తుంది. అలా ఉండడం వల్ల మనము యూరిన్ పాస్ చేసినప్పుడు యూరిన్ టోటల్గా బయటికి వెళ్లకుండా కొంత బాగా లోపలే ఉండిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో లోపల ఉన్న యూరిన్లో నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పెరిగే ఛాన్సెస్ పెరుగుతాయి. నెంబర్ టూ ఏంటి అని అంటే లో ఇమ్యూనిటీ. ప్రెగ్నెంట్ లేడీస్లో లో ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది ఉంటుంది. సో దానివల్ల కూడా యూటీఐ ఛాన్సెస్ పెరుగుతాయి. థర్డ్ ఏంటి అంటే బేబీ వెయిట్. నెలలు పెరిగే కొద్దీ బేబీ వెయిట్ పెరగడం ద్వారా ఆ వెయిట్ అనేది లేడీస్లో మూత్రాశయం మీద పడుతుంది. ఆ పడినప్పుడు ఏంటి అని అంటే టోటల్ యూరిన్ అవుట్పుట్ అనేది సరిగా జరగదు. ఇది ఇది కూడా మనకి యూటీఐ కాజ్ చేస్తుంది.